ఇక్కడ ఎంఏ ఫౌండేషన్ ద్వారా ఆరోగ్యం గురించి క్యాంప్ ఒకటి జరుగుతుంది. ఈ అన్న ఆధ్వర్యంలో, ఈ అన్న మహవిల్ నహవిల్ సరే స్టార్ట్ చేస్తారా? అందరికీ నా నమస్కారం అండి. ఇక్కడ ఎంఏ ఫౌండేషన్ వారు నా ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ జరు జరుగుతుంది. అందరికీ చాలా ఉపయోగపడిన విషయం ఇది. ఈ వర్షాకాలంలో మరియు ఇక్కడ టైఫాయిడ్ ఇట్లాంటి ప్రదేశ అదే రోగాలు వచ్చే టైంలో అన్న సొంత ఖర్చులతో ఎంతో గొప్ప హృదయంతో మన కొత్తపల్లి ప్రజలకి మరియు రాయచోటి ప్రజలకి ఇది చాలా మహత్కరమైన కార్యక్రమము. దయచేసి దయచేసి ప్రతి ఒక్కరూ సద్వినియోగ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. మరియు ఈ మహవీల్ అన్నని నేను కోరుకోవడం ఏమనగా, అన్న మీ మెడికల్ క్యాంపులే కాదు, మన కొత్తపల్లిలో ఉండే ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ కొంచెం అవేర్నెస్ కోసం మీరు సహకరించాల్సిందిగా కోరుకుంటాను. నా తరపున కానీ మన మంత్రివర్యులు రాయచోటి మంత్రివర్యులు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారి తరపున కానీ ఎటువంటి సాయం అయినా ఎల్లవేళకు సాయం చేస్తానని, నా మా తరపున ఎటువంటి కావాలన్నా మేము ఇస్తామని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. దయచేసి మరి మన కొత్తపల్లి ప్రజలకు నా విన్నపం ఏంటంటే, మన రోగాలు రాకుండా ముందే మన ఇంటి పరిసరాలు నీట్గా పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరియు నీటిని అదనపు అదుపుగా వాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి ఈ రెండు మనము కరెక్ట్గా చేసుకుంటే మన కొత్తపల్లి కూడా మరో సుందరంగా తయారవుతుందని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.